25వ వార్డు మట్టి మసీద్ వీధి 27వ కొత్తపల్ల 27వ సచివాలయం దగ్గర 25వ వార్డు దగ్గర మేము ఉన్నాము. గత దాదాపు 15 ఏళ్ళ నుంచి ఈ కాలువ సమస్య అధికారుల దృష్టికి తీసుకుపోతున్నా తీరలేదు. గత ఒక 6 నెలల ముందట తీసుకుపోతే గత కమిషనర్ వచ్చి అది పూడికను తీసి వెళ్ళిపోయినారు. అక్కడ ఉండే అక్రమ కట్టడాలు కూడా కొద్దిగా నామకే వాసే కూలగొట్టి దానికి కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోయినారు. ఈరోజు మున్సిపల్ ఆఫీస్లో పోయి కలిస్తే వాళ్ళు ఏమంటున్నారంటే త్వరలో కొత్త కాలువ రామేశ్వరం నుంచి మొదలుకొని మన ప్రొద్దుటూరు వరకు, అక్కడ మోడంపల్లి వరకు ఎక్కడెక్కడ బ్రిడ్జిలు, ఎక్కడెక్కడ కట్టడాలు, ఇరువైపులు అక్రమ కట్టడాలు ఉన్నాయో అవన్నీ తొలగిస్తామని చెప్పినారు. మేము ఒకటే అడుగుతున్నాం, సంవత్సరాల కొద్దీ కమిషనర్లు మారుతారు కానీ ప్రభుత్వాలు ఏవి పట్టించుకోవడం లేదు. గత వైసీపీ ప్రభుత్వంలో ఈ విషయాలు ఉన్నాయి, వైసీపీ ప్రభుత్వంలో ఇక్కడ కౌన్సిలర్లు ఉన్నారు, ఇప్పుడు తెలుగుదేశంలో అవే కౌన్సిలర్స్ ఉన్నారు. ఓట్లకు అడగడం తప్ప మేము కాంగ్రెస్ పార్టీగా ప్రతి సమస్య తీసుకుపోయి కమిషనర్కు చెప్పడం, పోరాడడం తప్ప, మా చేతన కాడికి పోరాడడం తప్ప నీరు గారుతున్నాయి, సమస్య తేలడంలే. ఈరోజు ఏం సమస్య అని తేల్చుకునేదానికి పోయి కమిషనర్తో కలిసినాం. కలిస్తే వాళ్ళు ఖచ్చితంగా ఒక సంస్థకు అప్పచెప్పినాము 2 కోట్ల చిల్లరకు, హుడా అని చెప్పి ఆ సంస్థకు అప్పచెప్పినాము 2 కోట్ల చిల్లరకు. ఎక్కడెక్కడ కొత్త కేసీ మన కొత్తపల్లి కాలువ ఎక్కడెక్కడ ఈ విధంగా కట్టడాలు ఉన్నాయో దాన్ని తీసేసి కాలువ కట్టుగా కడతామని చెప్పినారు. ప్రజలందరూ మేము పార్టీ నాయకులే కాదు, ప్రజలలో కూడా దీని మీద పోరాటం చేయాలా, వార్డు కౌన్సిల్ను నిలబెట్టాలా. వార్డు కౌన్సిల్ ఎందుకు ఎన్నుకుంటుంటారు ప్రజలు? వాళ్ళ ప్రజా ఆరోగ్యం కోసము చెత్తా చెదారము, కాలువలు, లైట్లు, నీటి వసతి, వసతాలు తీర్చేదానికి వార్డు నెంబరు కౌన్సిలరు వానికి ఎన్నుకుంటారు. మీరు చేతగానాలు కౌన్సిలర్లను ఎన్నుకోకుండా అలాంటి కౌన్సిలర్లకు భయపడి మీరు ఈ దుర్వాసనలో, ఈ దోమలలో, ఈ రోతలో మీరు మేము జీవిస్తున్నామే అని చెప్పి మీలో కూడా కొద్దిగా ఆలోచన వచ్చి మళ్ళా కొద్ది రోజులు చూసి ఒక నెల 2 నెలలు తర్వాత మీకందరికీ ఈ వార్డు ప్రజలకందరికీ పిలుస్తాము. తీసుకుని పోయి మున్సిపాలిటీ ముందర ధర్నా కార్యక్రమం కూడా చేపట్టి ఈ పని అయ్యేంత వరకు మేము దీనికి పోరాటం సాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.
ऐसे बात बोला ना।
हमारे बाद में बोला।
आप भी बोलो, तुम्हारे दिल में जो है वो बोला।
हर बात में बोलो।
नाले का पानी बल्ला आ जाता है बा। तकलीफ हो गई है। हाँ, बिल्कुल। कहाँ जाने को नहीं, हमें खास घर, भाड़े घर तो आदमी सब जा सकते नहीं वो। बिल्कुल तकलीफ हमना को, पानी घर में आता है, बड़ी मुसीबत हो गई है। हाँ, मच्छरा भी है हमना को, बल्ला के गलीजा ये है। बच्चे खेलते खेलते पड़ जाते हैं बच्चे नाले में।
कितना दिन में है अम्मा ये नाले का?
वो है माँ, बल्ला साल से है बाबा।
कौन क्या पकड़ा है?
पकड़ा नहीं। मेरी शादी हो खसी, हमारी शादी हो कभी।
इधर से रोड पे हाँ, आया नहीं।
क्या करना है आपको भी? हाँ, आया
अब तक से आया नहीं, एक बरस से। अभी तक से है क्या नहीं?
दूसरे आते हैं, देख ले जाते हैं। हाँ, नहीं, वो सब क्या पकड़ाते नहीं। हाँ, गरीब आदमी बल्ला के है, हाँ, बेसहारे सुनो। करने तो कौन करना और बा? चुपके वोट।
काउंसिलर का पूछा, आप जाको।
अब वोटा किसे डाले
आप वोट किसन के डाले आप?
किसे डाले उससे?
हाँ, उसे डाले है नहीं। अब काउंसिलर को डाला है तो जीता है तो काउंसिलर के साथ के जाको।
चंद्रबाबू नायडू।
अब पूछना, अब नाले में पूछा एक बार से जाको।
अब कहाँ जा पूछी बा? नहीं गए नहीं।
अब कौन तो पकड़ा नहीं तुम्हारे?
कौन पकड़ा नहीं बा?
अब वो आए नहीं, पहले एक बार को आको नजीर साहब से।
खाली देख को जाते हैं।
गवर्नमेंट
देख को जाते हैं, मैं खाली देख को जाते हैं, क्या पकड़ाते नहीं। हाँ, चुपके हमना तकलीफ आती है, क्या भाड़े घर है तो मैं चल जाती हूँ, खास घर वाले कहाँ जाती हैं घर छोड़ को, बच्चा ले, नन्हे बच्चा ले को, बिल्कुल मुसीबत तकलीफ आती है, बोलते चिमन की करते नहीं हो। हाँ। बल्ला साल से आपसे नहीं हो।
మీరు చెప్తున్నటువంటి ఇప్పుడు ఆమె చెప్పారు కదా, ఈ విధంగా సంవత్సరాల నుంచి కౌన్సిలర్గా ఉండి మా ప్రజల సమస్యలు తెలుసుకొని వాళ్ళు తెలుసుకోవడం లేదని వాళ్ళు చెప్తున్నారు. కానీ మీరు ఒకసారి వినతి పత్రం ఇవ్వడము, ఎంఆర్ కమిషనర్ గారికి ఇవ్వడం జరిగినది. కానీ అధికారుల దృష్టికి పోయినా కానీ ఈ సమస్య పరిష్కారం ఎంతవరకు అయినదని వాళ్ళు స్థానికులు కౌన్సిలర్ దాకా పోలేకపోయినారనేది ఒక భావన. ఎందుకు పోలేదు, ఏమి కథ అనేది వాళ్ళని అడిగాము. వాళ్ళు అనేది మేము పోలేదు, ఎందుకంటే వాళ్ళు పెద్దవాళ్ళు, మేము పోలేకపోతున్నాం, పేదవాళ్ళం కదా అనే కింద వాళ్ళు చెప్పినారు.
అది ప్రజలు ఇక్కడ ఉండేవాళ్ళు ఆ కౌన్సిలరు భయపడో లే వాళ్ళు అందుబాటులో లేరనో అది వాళ్ళ అభిప్రాయము. మనమేమో దీనికి బాధ్యుతులు ఎవరు? అక్కడ కూడా చూడండి, ఆ కసువు చూడు, మీరు కొద్దిగా ఆ పక్క కెమెరా తిప్పితే అక్కడ కసువు చూడండి, ఆ పందులు చూడండి, చుట్టూ ఇండ్లు ఉన్నాయి, ఇళ్ళు ఆరోగ్యము.
దోమలు కుట్టి మలేరియా, డెంగ్యూ లాంటి వ్యాధులు వచ్చి ఆసుపత్రులు పాలై నిత్యావసరాలు కఠినంగా ఉన్నాయి. సంపాదన తక్కువ, హాస్పిటల్ పోతే లక్షల వేల ఖర్చులు ఉన్నది. దీని అన్ని ముందు వ్యవస్థ మారాలంటే అధికారులు పట్టించుకోవాలి. దీనికి అధికారులు పట్టించుకోవాలంటే వచ్చి వాళ్ళు ప్రభుత్వ దృష్టికి తీసుకోవాలంటే మీ ద్వారా అవుతుంది. ప్రజలకు కూడా మిమ్మల్ని పిలిపిస్తున్నాం. దీని మీద ఇంకా మనము దాదాపు ఒక 15 ఏళ్ళ నుంచి నేను పోరాడుతున్నా. ఒక 2 ఏళ్ళ నుంచి చాలా ఎక్కువగా కమిషన్లను చాలా తూలు కలుగుతున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క పని మాట్లాడుతున్నారు, వెళ్ళిపోతున్నారు. ఇంకా చూస్తాను, ఒక నెల రోజులు చూసి దీనిగా ఉద్భుతంగా చేసి వార్డు ప్రజలను తీసుకెళ్ళి మున్సిపాలిటీ ఎదురుగా ధర్నా కూర్చునేదానికి ప్రయత్నం చేసి దీనికి వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో ఈ పని చేసిన దానికి మేము సర్వసిద్ధంగా సాయశక్తులా కృషి చేస్తాం. నేను అందరికీ తెలిసిన వ్యక్తిని. కాంగ్రెస్ పార్టీలో మొన్న ఎన్నికల్లో 2024లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసినాను. కాంగ్రెస్ పార్టీలో 85 నుంచి పార్టీలో పనిచేస్తున్నా. మా దృష్టికి ఏదైనా ప్రజా సమస్య వస్తే మా చేతన కాడికి అధికారుల దృష్టికి తీసుకుపోయి ప్రజలకు ఏదైనా మా శక్తి వంచన లేకుండా ప్రజలకు మేలు చేసేదానికి వాళ్ళకు సహకరిస్తా. నా వంతు నేను పని చేసుకుంటా పోతా. పార్టీ కోసము, అభివృద్ధి కోసము, పార్టీ శ్రేయ కోసము, కాంగ్రెస్ పార్టీ విధి విధానాల కోసము నేను ప్రజలతో కలిసిమెలిసి.
అది
ఇప్పుడు 26వ వార్డులో
కౌన్సిల్ అది జీజీఎంపీలో పెట్టాం, లేదు,
క్లోజ్ అయిపోయింది.
అయిపోయింది కదా,
చర్చి కాడి నుంచి ఉస్మాన్ లేదు.
అయిపోయి లేదు, కొత్త లెటర్ పెట్టు.
ఇప్పుడు 25వ వార్డులో మట్టి మసీదు కాడి నుంచి ఇరుపక్కల కావకట్టు కొట్టి అక్రమాలు తొలగించాలన్నది అది పెట్టారు.
అది అయిపోయింది, పెట్టాం. అది ప్రపోజల్ పెట్టేసినాం, అది అయిపోయింది. నువ్వు కొత్తపల్లి ఛానల్ పక్కన పెట్టు, అది మేము పెట్టేసినాం, దానికేం భయం లే. నువ్వు రోడ్ అన్నావు కదా 14 లక్షలది, అది లేదు, కొత్త ప్రపోజ్ చేసుకో,
సరే సరే, సిఎస్ చర్చి కాడి నుంచి ఉస్మాన్ మసీదు వరకు రోడ్డు కొత్తగా అని లెటర్ పెట్టాలా మీరు?
రోడ్డు కొత్త పెట్టుకో.
ఇది కొత్తపల్లి కాలువది అనేది మీకు శాంక్షన్ అయిపోయింది.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
అది ఎంత అమౌంట్ వేశారు సార్? ఏమన్నా
అంత 1,20,00,000 వచ్చింది కదా,
1,47,00,000.
అంటే మొత్తం ఎక్కడెక్కడ ప్యాచ్లు ఉండేవి మొత్తం రామేశ్వరం నుంచి ఎక్కడెక్కడ ప్యాచ్లు, ఎక్కడెక్కడ కాలువ కట్టు అవసరం ఉండే సార్ అంతా
1,40,000 ట్యాక్స్ అవసరం ఉందో ఎక్కడైతే రిటైన్ వాళ్ళు లేదో ఆడ పెట్టాం. రిటైన్ వాళ్ళు ఎక్కడ లేదో కొన్నిసార్లు రిటైన్ వాళ్ళు పడిపోయింది, అది కూడా పెట్టాం.
పడిపోయినాయి.
ఎక్కడైతే గ్యాప్ ఉందో ఓన్లీ కొత్తపల్లి ఛానల్కి 1,40,00,000, అది పక్కా.
ఇది మాత్రం రోడ్డు కొత్తగా ప్రపోజ్ చేసుకో.
ఈ రోడ్డు కొత్తగా మనం లెటర్ పెట్టమంటారు. ఈ కాలువ మొత్తం మీరు ప్యాచింగ్ అనేది కంప్లీట్ ఓవరాల్గా పెట్టేసినారు. ఇది ఓవరాల్గా పెట్టాలంటే మీకు మళ్ళా నిధులు లేదని లేట్ అవుతుందేమో. ఒకవేళ ఇది 300 మీటర్లు కదా, ఇది ఒకటే కొద్దిగా ఏమన్నా ఇది ఒకటి ఏమైనా చేస్తారో సపరేట్గా? 2 కోట్ల ఇప్పుడు అమౌంట్ లేదంటారు ప్రభుత్వంలో. మీరు మున్సిపాలిటీ సంబంధించాలంటే.
ఇదేదో శాంక్షన్ మనం ప్రపోజల్ పెట్టామన్న, మనం ఫిష్ మార్క్ మీరు అప్పుడు చూపించినప్పుడు అది పెట్టేసినాము.
పెట్టేసినారు.
పైనుంచి ఇంకా మనకి అది ప్రపోజల్ శాంక్షన్ వస్తే ఇంకా మళ్ళీ ప్రాసెస్ చేద్దాం.
కూడా కదా,
కూడా పెట్టేసి
కూడా చేస్తారు.
చేస్తారు. చేస్తారు.
చేస్తారా?
కూడా
పక్కా.
కూడా 1,40,00,000 అమౌంట్ వస్తుంది నీ పార్ట్.
కూడా ఉంది. రోడ్ ఏంటంటే అంటే అది వచ్చే టైం పడుతుంది.